ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలితాలను చూద్దాం. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీరు కుంభరాశికి చెందుతారు. మరి శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉన్నది. ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కుంభరాశి వారు ఈ సంవత్సరం. మరి కుంభరాశి వారి యొక్క ఫలితాలుగా చూస్తే ఈ అనేక గ్రహ మార్పులు అనేటివి ఈ సంవత్సరం మీకు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా శని, గురు, రాహుకేతువులు మార్పుల కారణంగా మీ యొక్క వ్యక్తిగత జీవితం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక స్థితి, వివాహ సంబంధాలు తదితర అంశాలపై ప్రభావం అనేది పడుతుంది. ఈ సంవత్సరంలో ఏలినాటి శని చివరి దశ మొదలవుతుండగా గురువు అనుకూల స్థితిలో ఉంటాడు. ఈ మార్పులు, విశ్లేషణ, ప్రభావాలు, పరిహారాలు పూర్తిగా నేను ఇప్పుడు చెప్తాను. శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి బృహస్పతి అనగా గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదహైదున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతాడు. మరి రాహువు మే పద్దెనిమిదిన మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు మే పద్దెనిమిదిన కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారుతాడు. ఈ మార్పులు కుంభరాశి వారికి చాలా మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. మరి శని ప్రభావం, శని మార్చి ముప్పైన మార్చి ముప్పైన శని రా రాశి నుంచి ద్వితీయ స్థానంలో సంచరించడం వల్ల కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒడిదుడుకులు, మాట తీరు వల్ల సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు క్షీణించే అవకాశం ఉంటుంది. అందువల్ల మాటలైతే జాగ్రత్తగా మాట్లాడాలి కుంభరాశి వారు. ఆర్థిక విషయాలు ఆలోచించి ఆలోచించి ఖర్చులు పెట్టాలి, వ్యయం ఎక్కువగా ఉంది కాబట్టి. మరి ప్రతి శనివారం, సోమవారం శివాభిషేకం చేయాలి. నల్ల నువ్వులు నీళ్ళతో లేదా పాలతో చేస్తే చాలా మంచిది. శనివారం కాలు కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి శివాలయంలో దానం చేయాలి. శనివారాల్లో ధ్యానము, దానము, ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది చాలా మంచిది. మళ్ళీ రాహువు జన్మ సంచారం మే పద్దెనిమిది నుంచి మే పద్దెనిమిది నుంచి జన్మ రాహువు ప్రవేశిస్తాడు. దీని ప్రభావంగా మీ యొక్క ఆలోచనలలో అస్థిరత, భ్రమలు, అనవసరమైనటువంటి ఆందోళనలు పెరుగుతాయి. ఫ్యాంటసీలకు లోనవ్వడం అంటే లేనిదానిని ఉన్నట్లుగా ఊహించుకోవటం, లేకపోతే భయాందోళనలు, అనారోగ్యం వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలసట, మీ స్కిన్ సమస్యలు అంటే చర్మ సమస్యలు, వైరల్ ఇన్ఫెక్షన్లు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. దీనికి పరిహారంగా ప్రతి ఆదివారం శివలింగానికి మీరు తేనెతో అభిషేకం చేస్తే చాలా మంచిది. దుర్గాదేవి ఆలయంలో ఆదివారం సాయంత్రం నిమ్మ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అది కూడా పన్నెండు వారాలు.
నిత్య జీవితంలో రియాలిటీగా దగ్గరగా ఉండి ఊహా ప్రపంచానికి దూరంగా ఉంటే కుంభరాశి వారికి చాలా మంచిది. మరి కేతువు సప్తమ సంచారం మే పద్దెనిమిది నుంచి మే పద్దెనిమిది నుంచి కేతువు సప్తమ స్థానంలో సంచారం వల్ల వివాహ సంబంధ సమస్యలు, వైవాహిక జీవితంలో విభేదాలు, సంబంధాలలో గందరగోళం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. పెళ్లి ఆలస్యం అవడం, దాంపత్య జీవితంలో తగాదాలు ఎక్కువగా ఉండవచ్చు. దీనికి పరిహారం ఏమంటే ప్రతి మంగళవారం గణపతి ఆలయంలో గరిక, ఎర్రని పుష్పాలతో అర్చన చేయాలి. అది కూడా ఏడు మంగళవారాలు. శ్రీ దుర్గాదేవికి అర్చన చేసుకోవడం చాలా మంచిది. భార్యాభర్తల మధ్య విభేదాలు తగ్గి పరస్పరం అర్థం చేసుకోవడం అనేది ముఖ్యంగా మనం చెప్పవచ్చు. ఇక గురువు అనుకూల ఫలితాలు మే పదహైదు నుంచి ఇచ్చేటట్టున్నాడు. మే పదహైదున గురువు మిథున రాశిలోకి మారడం వల్ల కుంభరాశి వారికి ధనయోగం, రాజయోగం, సంతాన పురోగతి, ఆధ్యాత్మిక పురోగతి కూడా కలుగుతుంది. ఆర్థిక లావాదేవీలు విపరీతంగా పెరుగుతాయి. అంటే బిజినెస్, ఉద్యోగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. పిల్లలు విద్యా ఉద్యోగాలలో అద్భుత ఫలితాలు చూసే అవకాశం ఉంది. ఆధ్యాత్మికత పెరిగి తీర్థయాత్రలు చేయడం, గురువు అనుగ్రహం పొందడం కూడా జరుగుతుంది. షిరిడి లాంటి క్షేత్రాలు కూడా దర్శించే అవకాశం ఉంటుంది. చాలా ఇంకా గురువు యొక్క అనుకూలత పెరగడానికి గురువారాల్లో బృహస్పతి మంత్రం పఠించడం, పేదవారికి పసుపు పచ్చ ద్రవ్యాలు దానం చేయడం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం, గురువులు సన్మానించడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా సమగ్రహంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శని, రాహు, కేతువులు ప్రతికూల ప్రభావాలు కుంభరాశి వారికి చూపించినప్పటికీ గురువు అనుకూలంగా ఉండటం వల్ల అంతిమంగా ధనయోగము, రాజయోగం కూడా మీకు కలుగుతుంది. కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, ఆరోగ్యంపై శని రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం కుంభరాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరంగా మే పదహైదున గొప్ప మార్పులైతే మీకు సంభవిస్తాయి. పరిహారాలు పాటించడం ద్వారా అనేక ప్రతికూలతల నుంచి ప్రతికూలతల నుంచి బయటపడవచ్చు కుంభరాశి వారు. చూడండి, కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో గురువు అనుకూలంగా ఉండటం వల్ల శని, రాహు, కేతు ప్రభావాలు అధిగమనించి ఆర్థిక అభివృద్ధి, వైవాహిక స్థిరత్వం, సంతాన భాగ్యం కూడా పొందొచ్చు. పరిహారాలు పాటించడం ద్వారా ప్రతికూల గ్రహ ఫలితాలు కూడా తగ్గించుకోవచ్చు. కుంభరాశి వారు శ్రీ శివ, దుర్గాదేవి, గణపతి పూజలు చేయడం ద్వారా కూడా బాధలు తొలగి మంచి ఫలితాలను పొందవచ్చు. అంతేకాదు, గణపతి హోమం చేయించుకుంటే ఇంట్లో చాలా మంచిది. మీకు వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కుంభరాశి వారు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతేకాదు, మా యొక్క website W W dot dasami astro dot com వెబ్సైట్ని సందర్శించండి. మీ కుంభరాశి వారందరికీ విశ్వవసునామ సంవత్సరంలో అత్యంత శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.